మన తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ సాయుధ పోరాటంలో తన సాహిత్యము చేత, తన రచనల చేత తెలంగాణ యొక్క వైశిష్ట్యాన్ని భారతదేశమే కాదు ప్రపంచమంతా చాటి చెప్పినటువంటి మహనీయుడు మన ఓరుగల్లు ముద్దుబిడ్డ, బ్రాహ్మణ బిడ్డ కాళోజీ నారాయణరావు గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మన నిజామాబాద్లోని గాజుల్పేటలో గల కాళోజీ నారాయణరావు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా సత్ ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. మనమందరం కూడా కాళోజీ గారి యొక్క ఆశయ సాధనలో ముందుండాలని, వారి అడుగుజాడల్లో నడవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ, జై బ్రాహ్మణ్, జై కాళోజీ.
కాళోజీ నారాయణరావు గారి జయంతి సందర్భంగా మన నిజామాబాద్ తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం నుండి బ్రాహ్మణులమందరము కలిసి, సంఘ ప్రతినిధులమందరము కలిసి కాళోజీ నారాయణరావు గారికి నివాళులు అర్పించడం జరిగింది. వారి యొక్క రచనలు కానీ వారి యొక్క సాహిత్యం కానీ తెలంగాణకు ఎంతో ఉపయోగపడింది. మరి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా వారి యొక్క ఆశయాలను, లక్ష్యాలను మనం గుర్తు చేసుకుందాం. మరి లక్ష్యాలను వాటిని తెలంగాణ కోసం ఏర్పాటు చేసినటువంటి వారి యొక్క సాహిత్యాన్ని ఈనాడు స్కూళ్ళల్లో కానీ తర్వాత కాలేజీలలో కానీ మరి ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉన్నది. వారి యొక్క భాష, వారి యొక్క ప్రావీణ్యత ఎంతో మరి ఇప్పుడు రాబోయే తరాలకి అందించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ జై కాళోజీ నారాయణ్, జై జై కాళోజీ నారాయణ్.
జై తెలంగాణ, జై జై.